వెంకటేష్ అనేది తుత్తి వ్యవహారం. వెంకటేష్ నాయుడు అనేవాడు చాలా చిన్న తుత్తి, చిన్న ఈవెంట్ మేనేజరు. ఆ నెల్లూరు నుంచి అట్లా వెళ్ళి అట్లా నంద్యాల, నంద్యాల నుంచి అట్లా వచ్చి Hyderabad లో చిన్న చిన్న ఈవెంట్లు చేసుకుంటూ, పబ్బులతో కాస్త సన్నిహిత సంబంధాలు ఇది చేసుకుంటూ, కాస్త వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి కలుస్తూ, ఏదో మొత్తానికి చెవిరెడ్డి ప్రాపకంతో ఆయన దగ్గర చేరి మొత్తానికి ఆయనతో పాటు ఆ మనీ ట్రాన్సాక్షన్స్ వ్యవహారం చేస్తూ, ఏదో ఇట్లాంటి వీడియోలు తీసుకుంటూ ఇట్లాంటి వ్యవహారం కథ నడుపుతూ ఏదో జరిగిపోయింది. చాలా చిన్న ఇది. అయితే ఆ పక్కన ఇంకొకరు ఉన్నారు, మిల్కీ బ్యూటీ. ఇప్పుడు సమస్య అంతా కూడా మిల్కీ దగ్గరికి వస్తుంది, తమన్నా దగ్గరికి వస్తుంది. మిల్కీకి వెంకటేష్ నాయుడికి పక్కన పెడితే మిల్కీకి గోల్డ్కి సంబంధం ఏంటి? ఆ వైట్ అండ్ గోల్డ్ ఆ పక్కన వస్తుంది కదా, వైట్ అండ్ గోల్డ్ అనేది ఆ గోల్డ్ కంపెనీ తమన్నా, తమన్నా దానికి ఓనర్, మిల్కీ బ్యూటీ దానికి ఓనరు.
గోల్డ్. అవునండి. ఓకే.
ముంబైలో ఉన్నది హెడ్ క్వార్టర్స్. మొన్న ఈ లిక్కర్ స్కామ్ కేసులో నాలుగు వందల కేజీల బంగారం కొన్నారని చెప్పని బయటకు వచ్చింది కదా, లోకేష్ గారు కూడా కామెంట్ చేశారు కదా.
అవునండి.
ఆ నాలుగు వందల కేజీల బంగారం కొనుగోలు వెనక ఈ కొనుగోలు జరిగినటువంటి క్రయ విక్రయాల్లో, ఈ కొనుగోలు అమ్మ వీటిలో ఈ వైట్ అండ్ గోల్డ్కి ఏమైనా సంబంధం ఉందా, లేక వైట్ అండ్ గోల్డ్తో సంబంధం ఉన్నటువంటి Hyderabad లేదా చెన్నై, కేరళలో టాప్ మోస్ట్గా ఉండేటువంటి పెద్ద జ్యువెలరీ షాప్కి, గోల్డ్ షాప్కి సంబంధం ఉందా? ఆ గోల్డ్ షాప్ అతనితో తమన్నా తమన్నా రాజ్ కసిరెడ్డి, ఇంకొక వ్యక్తి, మూడో వ్యక్తి, వీళ్ళ ముగ్గురు రెండు మూడు సందర్భాల్లో భేటీ అయ్యారట. ఆ భేటీ వెనక ఈ గోల్డ్ సంబంధించింది ఏమైనా జరిగిందా, ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరిగినాయా, గోల్డ్కు సంబంధించినటువంటి వాటిని అక్కడి నుంచి డబ్బులు ఇచ్చినట్లుగా గోల్డ్ కొన్నట్లుగా చూపించి దాన్ని ఇచ్చేసారా, అక్కడ ఏం జరిగింది అనేటువంటి దాని మీద ఇప్పుడు చాలా లోతైనటువంటి ఎంక్వైరీ జరగబోతుంది.
ఉన్నట్లుగా.
ఆల్రెడీ కొంత స్టార్ట్ అయింది, జరగబోతుంది.
యా.
నిజంగా గనక మిల్కీకి గనక ఈ వివాదంలో లేదా ఈ గోల్డ్ కొనుగోలు వ్యవహారాలలో లేక ఈ ట్రాన్సాక్షన్స్లో, ఈ ఇల్లీగల్ లిక్కర్ స్కామ్ ట్రాన్సాక్షన్స్లో, అంటే లిక్కర్ స్కామ్లో డబ్బులతో ఆమె సంబంధం లేదు, లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బులతోటి ఈ వైట్ అండ్ గోల్డ్లో బిస్కెట్లు కనుక కొనుంటే, లేక తను ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి ఇంకొక కంపెనీకి, గోల్డ్ కంపెనీకి, ఆ కంపెనీ నుంచి కనుక అంటే అది మలబార్ గోల్డ్ లేండి, దానికి ఏముంది కానీ అక్కడి నుంచి కనుక ఏమైనా ట్రాన్సాక్షన్స్ ఉంటే వాళ్ళను కూడా పిలిచి విచారించేటువంటి అవకాశం ఉంది, వాళ్ళను కూడా ఇన్వెస్టిగేట్ చేసేటువంటి అవకాశం ఉంది, దాని మీద కూడా ఎంక్వైరీ జరిగేటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
కొనుగోలు యా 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 ట్రాన్సాక్షన్స్
చూడండి ఎక్కడ మొదలైందో లిక్కర్ స్కాము, ఎక్కడికి వెళ్ళి ఆగిందో చూడండి. ఇటు టాలీవుడ్ ఇటు బాలీవుడ్లో గింగరాలు తిరిగేటువంటి వ్యవహారం ఇది ఎక్కడ పోయి ఆగుతుందో చూడండి.
బాలీవుడ్
ఒకసారి ఒకసారి బయట ఇంటి ప్లే చేయండి, లోకేష్ గారు బయట వేయండి.
బయట ఒకటి ఉంది సార్ దీనికి, లోకేష్ బయట కూడా
ఏ పెట్టెలు ఎంత పడుతుందో మాకేం తెలుసు స్వామి, అది మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, నీట్గా లెక్కలు ఇస్తారు. There is a very well laid out protocol. ఒక బ్రాండ్ ని ఇంట్రడ్యూస్ చేయాలన్నా ఒక బ్రాండ్ ని తీసేయాలన్నా ఎక్సైజ్ పాలసీలో చాలా క్లియర్ ప్రోటోకాల్ ఉన్నాయి. అన్ని వయోలేట్ చేసి ఏకపక్షంగా చేశారు. డబ్బులు ట్రాన్స్ఫర్ అయింది, చెక్ లో ట్రాన్స్ఫర్ అయింది. విచిత్రం ఏంటంటే ఒక లిక్కర్ కంపెనీ నాలుగు వందల కోట్లు బంగారం ఎప్పుడు ఉంటుందండి? అది రా మెటీరియలా మద్యానికి బంగారం నాలుగు వందల కోట్లు అంటే మాకున్న ఇప్పటి వరకు బయటకు వచ్చింది, ఇంకెంత ఉందో ఇంకా ఐదు సంవత్సరాల రికార్డులు కదా, టైం పడుతుంది. నాలుగు వందల కోట్ల రూపాయలు విలువైన బంగారం ఒక లిక్కర్ కంపెనీ కొనింది అంటే ఎవరికి వెళ్ళిందా బంగారం? Simple question.
మేము మేమేమైనా తప్పు చేయాలంటే అక్కడ హెడ్ మాస్టర్ ఉన్నాడు మాకు, ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు. ఏం తప్పు చేసినా మాకు బెత్తంతో దెబ్బలు పడతాయి. మీరు ఏమనుభవించారా? ఆ ఫ్లైట్ లేంది, ఆ ఎయిర్ క్రాఫ్ట్ లేంది, ఒక్కడు పోతాడు ఫ్లైట్లో. వెంకటేష్ నాయుడు వాడు కోటీశ్వరుడు అని మీరు అనుకుంటుంటే చాలా తప్పు. కారు కూడా లేదంట వాడు ఒంగోలులో ప్రైవేట్ ఫ్లైట్లో పోతాడు, హీరోయిన్లు పక్కన ఉంటారు. ఈరోజు ఒక ఫ్లైట్లో ఒక హీరోయిన్తో కూర్చొని పోయే స్తోమత మనకు రావాలంటే మన దగ్గర ఎంత డబ్బులు ఉండాలి? ఏదో ఒక సినిమా తీయాలా, లేకపోతే వాళ్ళతో స్టోరీ డిస్కషన్ ఏదో ఒకటి ఉంటుంది. నేనేం తప్పుగా మాట్లాడటంలే ఇది. వీటికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి కాబట్టి.
అది సార్. మరి ఆనంగారి వ్యాఖ్యలేమో ఇలా ఉన్నాయి, మరో పక్కనేమో నాలుగు వందల కోట్ల బంగారం ఒక మరి లిక్కర్ కంపెనీ కొని ఇచ్చిందని, ఎక్కడికి వెళ్ళింది ఆ డబ్బు అనేది
అదే ఇప్పుడు తేలాలి. మధు ఉన్నటువంటి మధు మధు ఏంటి ఇప్పుడు ఎక్కడుందంటావు ఆ గోల్డ్ కొనుగోలు?
Good evening sir.
నాలుగు వందల కేజీల బంగారం కొనుగోలు వ్యవహారంలో వైట్ అండ్ గోల్డ్కి మిల్కీకి ఏమైనా సంబంధం ఉందా?
యాభై ఐదు కేజీల మిల్కీకి నాలుగు వందల కేజీల బంగారానికి లింక్ ఉందా?
ఓ
ఆ లింక్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి మనం కూడా తమన్నాకు సంబంధించినటువంటి పిఏలకైతే ఫోన్ చేశాం సార్. మేనేజర్కి కూడా మాట్లాడారు, అతను కూడా మాతో మాట్లాడారు, దీనిపైన ఖచ్చితంగా స్పందిస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు అయితే ఏం స్పందించలేదు.
ఓకే.
తమన్నా దృష్టి కూడా తీసుకెళ్తామని అయితే చెప్పారు. సరే, ఉదయమే మనం మాట్లాడాము, ఏం జరుగుతుంది చెప్పండి, వచ్చి వివరణ కూడా కావాలి అని అయితే నేను మనమైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన అయితే లేదు. ఓకే, ఇది కూడా పక్కన పెడదాం సార్. నాలుగు వందల కేజీలలో నాలుగు వందలు కాకపోయినా వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఈ నాలుగు వందలు ఏదో ఒక వంద అయితే తగులుతుంది సార్, అందులో ఎటువంటి డౌటు లేదు. ఈ ప్రధానంగా కూడా లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులని బంగారు, వజ్రాలు, డైమండ్ల రూపంలో మార్పు అయితే జరిగింది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అలా మార్చాలి అనుకుంటే ఏం కావాలి? ఒక భారీ జ్యువెలరీ షాపు యాజమాన్యం అయితే సపోర్ట్ ఉండాలి. ఎవరికి సపోర్ట్ ఉంది? తమన్నాకు సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్ ఉన్నటువంటి వ్యక్తులతో ఎవరు ఫోటోలు దిగారు లిక్కర్ స్కామ్తో?
ఓకే.
తమన్నానే ఫోటోలు దిగింది, ఫ్లైట్ల్లో కూడా తిరిగింది. అంత ఈజీగా అంత రిలేషన్లో ఉండి స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకుని వెళ్ళాల్సినంత అవసరం అక్కడ లేదు సార్. ఏదో ఒక షూటింగ్లో లేకపోతే ఇంకో జరగట్లేదు అంటే సంథింగ్ రాంగ్ అంటారు కదా సార్, ఎక్కడో తేడా కొడుతుంది అంటారు కదా. అలానే ఈ మొత్తం వ్యవహారంలో కూడా కలిశారు, మీటింగులు జరిగాయి. ఒక ప్రముఖ జ్యువెలరీ షాప్కి సంబంధించినటువంటి వ్యక్తులు యాజమాన్యంతో, అదేవిధంగా రాజ్ కసిరెడ్డి, అన్మోవర్ వెంకటేష్ నాయుడు విత్ తమన్నా, అందులో డౌటు లేదు. కానీ వీళ్ళందరూ కూడా ఏం చేశారు? కొన్నటువంటి బంగారం విషయంలో ఇంత పర్సంటేజీలు ఏమన్నా మాట్లాడుకున్నారా, లేకపోతే పర్సంటేజీల కోసం ఏమున్నదా, లేకపోతే ఏం జరిగింది, కొన్నటువంటి బంగారాన్ని అంతటిని కూడా తీసుకెళ్ళడానికి స్పెషల్ ఫ్లైట్లు వాడారా, ఇవన్నీ కూడా అనేక డౌట్స్ అయితే లేకపోతే సార్. సిట్ అధికారులు ఎందుకో చాలా సైలెంట్గా దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ అయితే మొదలుపెట్టారు. వైట్ అండ్ గోల్డ్ వెనక ఉన్నటువంటి బడా జ్యువెలరీ షాప్ ఎవరు, ఈ మొత్తం దగ్గర ఉండి మరి మీడియేషన్ చేసినటువంటి ఆ బ్రోకరో లేకపోతే ఇంకొకటి మినిస్టర్ ఏదో ఒకటి, సో ఆ వ్యక్తులు ఎవరు అనేది ఇప్పుడు బయటికి రావాల్సినటువంటి విషయం సార్.
Okay.
రెండో Charge sheet ఏదైతే ఇప్పుడు సిట్ అధికారులు దాఖలు చేయబోతున్నటువంటి రెండో ఛార్జ్షీట్లో కూడా ఈ బంగారానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఉండబోతున్నాయి sir.
Right. Okay, right Madhu, right.